అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అవకాశవాదం. సాగర్, రేపు అక్కయ్య వాళ్ళ ఊరికి వెళ్తావు కదూ? కొడుకును అడిగింది భాగ్యమ్మ. అవునమ్మా, ఆఫీస్ పని మీద వెళ్ళాలి. అక్కడి నుంచి అక్కయ్య వాళ్ళ ఊరు దగ్గరే కదా, మన స్రవంతి పెళ్లి పత్రిక ఇచ్చి అక్కను బావను కూడా పిలిచి వస్తాను అన్నాడు సాగర్. శ్రీకళ వాళ్ళ ఊరికి కూడా వెళ్ళి వాళ్ళను కూడా పిలవకూడదు. దాన్ని చూసి ఎంతకాలమైందో తెలుసా? మీ నాన్నగారు పోయినప్పుడు వచ్చింది అంతే బతిమాలుతున్నట్టు అడిగింది భాగ్యమ్మ. విసుగ్గా చూశాడు తల్లి వైపు. కానీ తల్లి కళ్ళల్లో ఉబుకుతున్న కన్నీళ్లను చూసి అలాగే వీలైతే వెళ్తానులే అని అభయమిచ్చాడు. ఆ మాటతో భాగ్యమ్మ మనసు కుదుటపడింది. భాగ్యమ్మ నారాయణరావులకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. పెద్ద పిల్ల శశికళకు భారీగా కట్నమిచ్చి వైభవంగా పెళ్లి చేశారు. అల్లుడు గిరిధర్ ప్రభుత్వ రంగ సంస్థలో పెద్ద ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. బాగా ధనవంతులు. చాలామంది రాజకీయ నాయకులతో ఆయనకు మంచి స్నేహబంధాలు ఉన్నాయి. వీళ్లకు ఒక్కడే అబ్బాయి. పెళ్ళయి 2 ఏళ్ళయింది. ఇక సాగర్ కూడా మంచి ఉద్యోగంలో ఉన్నాడు. అతని భార్య ఊర్మిళ పెద్దింటి నుంచి బాగా కట్నం తీసుకుని వచ్చింది. వీళ్లకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఇప్పుడు పెద్దమ్మాయిది స్రవంతిదే పెళ్ళి. అబ్బాయి ఏదో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అమ్మాయి డిగ్రీ చదువుతుంది. అందరికన్నా చిన్నది శ్రీకళ. పేదవాడైనా ఆనంద్ను ప్రేమించి పెళ్లి చేసుకుందని ఇంట్లో అందరికీ కోపం. తమ తాహతుకు తగ్గవాడు కాదని పెళ్లికి అంగీకరించకపోతే వాళ్ళే పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి పుట్టింటి వారితో బంధం తెగిపోయింది. తండ్రి పోయినప్పుడు వస్తే ఆమెతో ఎవరూ మాట్లాడలేదు. అదే రోజు ఇంటికి వెళ్ళిపోయింది. తరువాత పుట్టింటి గడప తొక్కలేదు. పాపం భాగ్యమ్మ కూతుర్ని చూడాలని ఒకటే తహతహలాడుతూ ఉంటుంది. అక్కడ శ్రీకళ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రాత్రి ఊర్మిళ భర్తను నిలదీసింది. నిజంగానే మీ చెల్లెలు శ్రీకళ ఇంటికి వెళ్ళి పెళ్ళికి పిలుస్తారా ఏంటి? తను వచ్చిందంటే ఆస్తిలో భాగం అడుగుతుంది. లేదు లేవే, ఊరికే అమ్మ బాధపడుతుందని వెళ్తానని అన్నాను. అయినా నేను అక్కయ్య ఎప్పుడో ఆస్తి పంచేసుకున్నాం, ఇప్పుడేమడుగుతుందిలే అన్నాడు భార్యకు అభయం ఇస్తున్నట్టు. ఏమో ఎవడికి తెలుసు, మీ అమ్మ ఒంటి మీద ఇంకా బంగారం ఉందిగా, అది మొత్తం లాగేసుకుంటుందేమో భయపడుతూ అన్నది ఊర్మిళ. తను అలాంటిది కాదు, చిన్నప్పటి నుంచి చూస్తున్నానుగా, ఏ రోజు అలా ప్రవర్తించేది కాదు అన్నాడు సాగర్. చిన్నప్పుడు తను చెల్లెలు ఎంతో ప్రేమగా ఉన్న సంఘటనలను గుర్తు చేసుకుంటూ.
అప్పుడు డబ్బు మీద ఆశ లేకపోయినా ఇప్పుడు సంసారం పెరిగిందిగా, ఇప్పుడు కూడా అలాగే ఉంటుందా? ఏది ఏమైనా మీరు మాత్రం శ్రీకళ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అన్నది ఖరాఖండిగా. శ్రీకళ బట్టలు ఉతుకుతుండగా ఫోన్ మోగిన శబ్దం విని గబగబా హాల్లోకి వచ్చి ఫోన్ తీసింది. ఫోన్లో తల్లి అమ్మా అన్నది ఆనందంగా. సిరి, నేనమ్మా అమ్మను. బాగున్నావా తల్లి? అన్నయ్య కూతురు స్రవంతి పెళ్లి కుదిరింది. పెళ్ళికి పిలవడానికి అన్నయ్య వస్తున్నాడు మీ ఇంటికి. వచ్చే నెలలోనే పెళ్ళి, తప్పకుండా రావాలి సుమా. ఎన్ని సంవత్సరాలైందమ్మా నిన్ను చూసి. గొంతు రుద్ధమైంది భాగ్యమ్మకు. తప్పకుండా వస్తానమ్మా అన్నది సిరి హామీ ఇస్తూ. అన్నయ్య తనలాంటి పేదరాలింటికి రావడం కల్లా తను వస్తానన్నా వదిన పడనిస్తుందా మనసులో అనుకున్నది. శ్రీకళ పెళ్ళి అయ్యాక శశికళ కానీ సాగర్ కానీ వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారని కూడా పట్టించుకోలేదు. తల్లిదండ్రులు ఎంత బ్రతిమాలినా శ్రీకళ ఇంటికి పంపేవాడు కాదు. వాళ్ళేమన్నా సహాయం అడుగుతారేమో అని భయం. శ్రీకళ ఆనందులు తమకు వచ్చే ఆదాయంతో సంతోషంగా జీవితం సాగించేవాళ్ళు. పిల్లలు పెద్దయ్యాక కాస్త ఖర్చులు పెరిగాయి. శ్రీకళ చిన్నప్పుడు నేర్చుకున్న సంగీతం ఇప్పుడు ఉపయోగపడుతుంది. అందరికీ సంగీత పాఠాలు నేర్పి కొంత డబ్బు సంపాదించేది. పేదవాళ్ళని మాత్రం డబ్బు అడిగేది కాదు. వాళ్లకు తోచినంత ఇచ్చేవారు. పిల్లలు కూడా తల్లిదండ్రుల కష్టం చూసి తమకంటే చిన్న క్లాసుల వాళ్లకు ప్రైవేట్లు చెప్తూ తమకొచ్చే డబ్బుతో ఫీజు కట్టుకునేవారు. తల్లిలాగే పేదవాళ్ళ దగ్గర డబ్బు అడిగేవారు కాదు. స్కాలర్షిప్లు కూడా రావడంతో ఇంజనీరింగ్ చదివారు. తమ కోసం కష్టపడుతున్న తల్లిదండ్రులంటే వాళ్లకు ఎంతో గౌరవం. సాగర్ శ్రీకళ ఇంటికి వెళ్ళలేదని తెలిసి భాగ్యమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంది. పెళ్లి పత్రిక మాత్రం పంపి ఊరుకున్నాడు సాగర్. పెళ్లి రోజు శ్రీకళ కూతురు శ్రీయను తోడు తీసుకొని వచ్చింది. ఆ అమ్మాయికి పెళ్లికి రావడం అసలు ఇష్టం లేదు. కానీ ఆ పెళ్లిలో తల్లిని ఎవరైనా అవమానిస్తారేమో అనుకొని అలాంటి పరిస్థితి వస్తే తను అండగా నిలబడడానికి వచ్చింది. భాగ్యమ్మ కూతుర్ని పట్టుకొని ఏడ్చేసింది. శ్రీకళకు కూడా కళ్ళనీళ్ళు తిరిగాయి. అది చూసి శుభమా అని పెళ్లి చేస్తుంటే ఆ శ్లోకాలేంటి అని కసురుకుంది ఊర్మిళ. శ్రీకళ, శ్రీయ చివరి కుర్చీలలో కూర్చున్నారు దూర బంధువుల్లాగా. శశికళ కూడా చెల్లెల్ని చూసి బాగున్నావా సిరి అని పలకరిస్తూ ఉండగా భర్త ఎందుకో పిలిచాడని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మేనమామ కానీ పెద్దమ్మ కానీ తమను పట్టించుకోకపోవడం చూసి శ్రీయాకు రోషం పొడుచుకొని వచ్చింది. వెంటనే వెళ్ళిపోవాలని నిశ్చయించుకుంది. కానీ తల్లి కోసం కోపాన్ని దిగమింగుకుంది. ఇంతలో శ్రీకళ చిన్నాన్న వచ్చి పలకరించాడు. అమ్మాయి సిరి, బాగున్నావా? ఇది నీ కూతురా? లక్షణంగా ఉంది. ఏం చేస్తుంది అంటూ పక్కన వచ్చి కూర్చున్నాడు. అతనిని చూసిన శ్రీకళ మొహం విప్పారింది. బాగున్నారా చిన్నాన్న?
ఇది నా కూతురు, ఇంజనీరింగ్ చివరి సంవత్సరంలో ఉంది. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం దొరికింది. కోర్సు అయిపోతూనే చేరుతుంది. పెద్దవాడు రాహుల్ అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడని చెప్పింది శ్రీకళ. ఎవరితోనో మాట్లాడుతూ ఉన్న సాగర్ ఈ మాటలు విని ఆశ్చర్యంగా చూస్తూ వీళ్ళ వైపు వచ్చాడు. శ్రీకళ భుజం చుట్టూ చెయ్యి వేస్తూ ప్రేమగా, సిరి బాగున్నావా? బావగారు బాగున్నారా? పెళ్లి పిలుపులకు మీ ఇంటికి రాలేదని కోపం వచ్చిందా? చాలా ప్రయత్నించాను వద్దామని, వీలు కాలేదు. ఇది నీ కూతురా? నీలాగే లక్షణంగా ఉంది అన్నాడు శ్రీయ తల నిమురుతూ. ఈ పలకరింపుతో శ్రీకళ చాలా సంతోషపడింది. కానీ ఈ నాటకాన్ని చూసి మనసులో అసహ్యించుకుంది శ్రీయ. తాము అభివృద్ధిలోకి వచ్చారని తెలిసి ఇప్పుడు ప్రేమ నటిస్తున్నాడని అర్థమైంది ఆ అమ్మాయికి. పెళ్ళి అయ్యాక అమ్మతో చెప్పి ఊరికి బయలుదేరింది శ్రీకళ. ఊర్మిళ, అమ్మాయికి తాంబూలం ఏమమ్మా అని కోడలి కేకేసింది భాగ్యమ్మ. మొహం మార్చుకుంటూ ఒక చవకబారు చీర తాంబూలంలో పెట్టి ఇచ్చింది శ్రీకళకు. అది చూసి భాగ్యమ్మకు చాలా బాధ కలిగింది. శశికళకు ఖరీదైన కంచిపట్టు చీర పెట్టారు. ఆ ఇంట్లో తనకే గౌరవం లేదు, తనకు తిండి పెట్టడమే దండగా అంటూ రోజు గొనుకుతూ ఉంటుంది కోడలు. కొడుకు కోడలు చేతిలో కీలుబొమ్మ. తన ఆస్తంతా తన మందులకు తిండికే సరిపోయిందని చీటికి మాటికి పిల్లి మీద ఎలక మీద పెట్టి తిడుతూ ఉంటుంది. ఇదంతా తలుచుకుని బాధగా నిట్టూరుస్తూ భాగ్యమ్మ కూడా కూతురుతో పాటు బయటకు నడుచుకుంటూ వచ్చింది. చేతికున్న 4 బంగారు గాజులు తీసి కూతురు చేతిలో పెట్టబోయింది. వద్దమ్మా, బంధాలు బాగుండాలి కానీ ఈ బంగారు గాజులు నాకెందుకు? ఇది తెలిస్తే వదిన నిన్ను ఇంకా బాధ పెడుతుంది అంటూ రిక్షా ఎక్కారు. బుద్ధి లేందానా, శ్రీకళకు అలాంటి చీర ఇచ్చావేమిటి? ఇప్పుడు తన కూతురికి కొడుకుకు లక్షల జీతం వచ్చే ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు తనను మంచి చేసుకొని మన కొడుకుకు కూతురికి వాళ్ళ పిల్లలకు పెళ్లి చేసుకోమని అడగాలి. లోపల నుంచి సాగర్ గొంతు విని భాగ్యమ్మ అసహ్యించుకుంది. ఊసర వెల్లిలా రంగులు మార్చే కొడుకును చూసి అనుకుంది, వీడు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం. తన భర్తను బెదిరించి ఊర్లో ఉన్న 10 ఎకరాల పొలాన్ని, ఇంటిని మొత్తం తనే తీసుకున్నాడు. పెద్ద కూతురు గొడవ చేసిందని కొంత భాగం ఇచ్చాడు. చీచి, నా కడుపున చెడపుట్టాడు అనుకుంది. పూర్వం రోజులు గుర్తొచ్చాయి భాగ్యమ్మకు. సాగర్, శశికళ చిన్నతనం నుంచి స్వార్థపూరితంగా ప్రవర్తించేవారు. శ్రీకళ మాత్రం ఎంతో నెమ్మదిగా అందరి మీద ప్రేమతో ఉండేది. ఎప్పుడైనా భాగ్యమ్మకు ఏ జ్వరమో వచ్చి అన్నం చారు మాత్రం చేసి పడుకునేది. స్కూల్ నుంచి ఇంటికొచ్చిన శశికళ సాగర్లు కూర చేయలేదని కంచాలు విసిరికొట్టి తండ్రిని అడిగి డబ్బు తీసుకొని బయటకెళ్ళి ఏదైనా కొనుక్కొని తినేవాళ్ళు. ఆ కొనుక్కున్నది చెల్లెలకు పెట్టేవాళ్ళు కాదు. ఆ మాటే తండ్రి అంటే దానికెందుకు, కడుపు నిండా అన్నం తిన్నదిగా అనేవాళ్ళు. తల్లికి ఎలా ఉందని మాత్రం అడిగేవారు కాదు. కానీ శ్రీకళ మాత్రం ఆ అన్నమే తినేది. తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకెలా ఉంది, మందులు వేసుకున్నావా, అన్నం తినమ్మా అంటూ అమ్మకు అన్నం తినిపించేది.
అమృతాంజనం తెచ్చి తల్లి తల పట్టేది. తల్లిని విశ్రాంతి తీసుకోమని తనే వంట చేసేది. ఆ వంట ఎవరు చేశారని కూడా అడగకుండా సుష్టుగా భోంచేసేవారు అక్క తమ్ముళ్ళు. శ్రీకళ ఒక పేదింటి అబ్బాయిని ప్రేమిస్తున్నానని, అతన్నే పెళ్లి చేసుకుంటానని అన్నప్పుడు అందరూ వారించారు. సాగర్ మాత్రం మనసులో సంతోషపడ్డాడు, పెళ్లి ఖర్చు తప్పిందని. అంతేకాదు, నీకు ఈ ఇంటితో సంబంధం తెగిపోయింది, ఆస్తిలో వాటా కూడా ఆశించకు అని ఖచ్చితంగా చెప్పాడు. దానికి తండ్రి వారిస్తున్నా వినలేదు. ఇక శశికళ విషయం, ఏనాడు తల్లిదండ్రులను తన ఇంటికి పిలిచేది కాదు. ఎప్పుడైనా భాగ్యమ్మ, నారాయణరావులు శశికళ ఇంటికి వస్తామంటే, అబ్బే మా ఇంటికి పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తుంటారు, మిమ్మల్ని చూసుకునేంత తీరిక మాకు ఉండదు అంటూ వాళ్ళను తన ఇంటికి రానిచ్చేది కాదు శశికళ. నారాయణరావుకు పెద్ద జబ్బు చేసినప్పుడు తన దగ్గర డబ్బు లేదని, ఆస్తి తన పేర రాస్తేనే డాక్టర్ చూపిస్తానన్నాడు సాగర్. భాగ్యమ్మ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ భర్తను బతిమాలింది, ఆస్తి సాగర్ పేర రాయమని. ఆయన మాత్రం ససేమిర వీల్లేదని అన్నాడు. పిచ్చిదానా, ఇప్పుడే వాడికి ఆస్తి ఇచ్చేస్తే మనల్ని వీధిలోకి నెట్టేస్తాడు. నా తర్వాత నీ బ్రతుకు ఎలాగాని ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను అన్నాడు. దానికి భాగ్యమ్మ, అప్పటి సంగతి మళ్ళీ ఆలోచిద్దాం, ముందు మిమ్మల్ని డాక్టర్ చూపించి మందులు ఇప్పిస్తే అదే చాలు అంటూ భర్తను వేడుకుంటూ ఆస్తంతా సాగర్ పేర పెట్టేలా చేసింది. ఇది తెలిసి శశికళ వచ్చి పెద్ద గొడవ చేసింది. అమ్మా నాన్నలను మేమే చూసుకుంటున్నాం కదా, నీకెందుకు ఇవ్వాలి ఆస్తి అంటూ తగువుకు దిగారు సాగర్ దంపతులు. శశికళ ఏడుస్తూ తండ్రి కాళ్ళు పట్టుకొని ఆడపిల్లకు ఇంత అన్యాయం చేస్తారా అని అడిగింది. తండ్రి సర్ది చెప్పడంతో ఆస్తిలో కొంత భాగం మాత్రం ఇచ్చాడు. సమాన వాటా కావాలంటే తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించాడు. దానితో ఊరికే అయిపోయింది శశికళ. చిన్న కూతురికి కూడా కొంత ఆస్తి ఇవ్వమని అంటే గయ్యమన్నాడు సాగర్. సడన్గా తమ ఇంటికి వచ్చిన సాగర్ను ఊర్మిళను చూసి ఆశ్చర్యపోయారు శ్రీకళ దంపతులు. మనసులో ఏమీ కోపం పెట్టుకోకుండా సాదరంగా ఆహ్వానించారు. మెల్లగా అసలు విషయం కదిపారు. శ్రేయాను మా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాము. అలాగే నీ కొడుకు రాహుల్కు నా చిన్న కూతురుతో పెళ్లి జరిపిస్తే మళ్ళీ మన బంధం కొనసాగుతుంది అంటూ నచ్చ చెప్పాడు. పిల్లలకి ఇష్టమైతే మాకు అభ్యంతరం లేదు అని అన్నారు శ్రీకళ దంపతులు. సాయంత్రం ఇంటికి వచ్చిన శ్రీయ మేనమామ అత్తలను చూసి ఆశ్చర్యపోయింది. నవ్వుతూ, ఏంటి మామయ్య, మా పేద ఇల్లు ఇన్ని రోజుల కనబడిందా అని చురక అంటించింది. అబ్బా, నా కోడలు భలే జోకులు వేస్తుంది అని పెద్దగా నవ్వాడు. మామయ్య, నన్ను పేరు పెట్టి పిలవండి, మన మధ్య అంత అనుబంధం లేదు అన్నది మొహం చిటపటలాడేస్తూ. మొహం మాడిపోయింది సాగర్కు. ఏం మాట్లాడకుండా ఊరికే ఉన్నాడు. శ్రేయకు సాగర్ అడిగిన విషయం చెప్పి అభిప్రాయం ఏంటని అడిగారు.
అగ్గి మీద గుగ్గిలమయ్యింది శ్రేయ. సరాసరి మేనమామ ఎదుటికి వచ్చి, మామయ్య నాకు అప్పుడే అనుమానం వచ్చింది, ఊరికే రారు మహానుభావులు అని. మా మీద అలాంటి ఆశలు పెట్టుకోకండి. ఇంతవరకు మాకు చేసిన అవమానాలు చాలు. మా అమ్మ కోసం ఇప్పటి వరకు సహనం వహించి ఊరికే ఉన్నాను అంటూ, అమ్మ వీళ్లకు తాంబూలాలు ఇచ్చేయమ్మా, ఊరికి వెళ్తారేమో అంటూ ఒక పట్టు చీర తాంబూలంలో పెట్టి అత్తకి ఇచ్చి, అత్త ఇది మీరు పెట్టిన చవకబారు చీర లాంటిది కాదు అన్నది. ఊర్మిళ మొహం వివరణమైంది. హతాశుడైన సాగర్ కోపంతో, ఏంటే నీకంత పొగరెందుకే? ఇప్పుడేదో పెద్ద ఉద్యోగం వచ్చిందని అంత పొగరా? ఇన్ని రోజులు మీరు అనుభవించిన పేదరికాన్ని మర్చిపోయావా? ఏదోలే పాపం మిమ్మల్ని ఉద్ధరిద్దామని మేం వస్తే ఇంత నేలుగుడెందుకు అన్నాడు ఆవేశంగా. మామయ్య మాటలు జాగ్రత్త, మేమెంత పేదరికంలో ఉన్నా ఏ రోజు నీ దగ్గర చేయి చాపలేదు. మాకు రావాల్సిన ఆస్తి మీరే అనుభవిస్తుంటే కూడా ఊరికే ఉన్నాము. మాకు ఎంత ఆస్తి వచ్చిందని మీ అమ్మమ్మను పోషించడానికే ఖర్చు అయిపోయింది తెలుసా? అంతే ఆవేశంగా అన్నాడు సాగర్. మామయ్య అమ్మమ్మను మా దగ్గరకు పంపించు, ఇక నుంచి మేమే చూసుకుంటాం అన్నట్టు. అమ్మమ్మ ఒంటి మీద బంగారం మొత్తం మీరే తీసుకొని పంపించు, మేము ఆమెను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాం అన్నది శ్రేయ. పెద్ద పెద్ద అంకలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు సాగర్ భార్యను తీసుకొని. అమ్మ ఇక నుంచి నీవు నీ ముద్దుల కూతురింటికి వెళ్ళి అక్కడే ఉండు, అప్పుడు కానీ తెలిసిరాదు అసలు కష్టమేమిటో అంటూ భాగ్యమ్మ బంగారం అంతా తీసుకున్నారు. ఇప్పుడు తన వట్టిపోయిన గొడ్డుతో సమానం. అందుకే శ్రేయ మాటలను పట్టుకొని తనను వదిలించుకుంటున్నాడు సాగర్. భాగ్యమ్మ కళ్ళనీళ్ళు పెట్టుకొని ఆ ఇల్లు వదిలిపెట్టి శ్రీకళ ఇంటివైపు అడుగులు వేసింది. స్వార్థపరుడైన కొడుకుతో బంధాన్ని తెంచుకొని కూతురింటికి బయలుదేరింది భాగ్యమ్మ. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.